నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. రాజేందర్.
ఊరన్నా?
ములుగు.
మండలం?
మండలం ములుగు జిల్లా.
జిల్లా కూడా ములుగే.
ములుగు. చెప్పండి.
మన VC result వచ్చింది అంటున్నారు కదా మీరు.
ఓకే.
మీరు మన రైతులకి మీకు కొట్టక ముందు మొక్క ఎలా ఉన్నదో కొట్టిన తర్వాత ఎలా ఉన్నదో చూపించగలుగుతారా?
ఓకే అండి, చూస్తాం. కొట్టక ముందు అండి, ఇది కొట్టక ముందు ఇట్లా ఉన్నది. కొట్టిన తర్వాత
ఓకే, ఇది కొట్టక ముందు.
కొట్టక ముందు అండి, కొట్టిన తర్వాత అంతా వైరస్ అండి.
ఇదంతా వైరస్.
ఇది చూడండి ఒకసారి.
ఓకే, ఒక్క నిమిషము, ఇదంతా చూద్దాం. మరి ఇప్పుడు కొట్టిన తర్వాత ఎలా ఉందో చూపించగలుగుతారా మొక్క?
చెప్పండి అన్న. అవునండి, ఇగో చూస్తాం ఒకసారి చూడండి రిజల్ట్ ఎట్లున్నదో. రిజల్ట్ బాగున్నదండి. VC-100 కొట్టడం వల్ల ఈ చిగురు అనేది మంచిగా నీట్గా వచ్చిందండి.
కొత్త చిగురు కదా ఇదంతా, ఇగో కిందంతా వైరస్.
కొత్త చిగురు అంతా కింద అంతా వైరస్ అండి. ఇదైతే కొత్త చిగురు బాగుంది.
ఓకే, ఇది పైన కనిపించేదంతా కొత్త చిగురు.
పైన కొత్త చిగురు అండి ఇది.
ఇగో మీరు కూడా చూడొచ్చు.
ఇదిగోండి.
ఇది మీరు VC-100 వాడినారు.
చెప్పండి.
ఇప్పుడు ఈ మందుని మీరు రైతులకు కానీ రికమెండ్ చేస్తారా?
చేస్తామండి, ఎందుకంటే రిజల్ట్ బాగున్నది కాబట్టి రైతులకు చెప్తాం, చెప్పి కొట్టిపిస్తామండి.
అంటే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా మీకు?
ఓకే. ఏం లేదండి, పర్వాలేదు, మంచిగానే వచ్చిందండి రిజల్ట్ అయితే మాకు ఓకే.
మీకు VC-100 గురించి ఎలా తెలిసింది?
ఫేస్బుక్లో అండి, ఫేస్బుక్లో చూసి మీ నెంబరు తీసుకున్నామండి. తీసుకొని మీకు ఫోన్ చేసి చూడుతూనే మీరు వచ్చారు, ఫస్ట్ డెమో కొట్టారండి.
ఇప్పుడు మన VC-100 మందు అనేది ఎలా అవైలబుల్ ఉంటుందో మీకు చెప్తా అన్నమాట.
ఓకే,
ఓకే, అయితే మీరు ఫస్ట్ మీ దగ్గరలో డీలర్ షాప్కి వెళ్ళండి. అక్కడ VC-100 ఉందా అని అడగండి. సో అక్కడ ఒకవేళ లేకుంటే మీరు మా కంపెనీ నెంబర్ తెలుసు కదా మీకు, సో దానికి కాల్ చేయొచ్చు.
తెలుసండి.
అది కాకుండా నేను ఇక్కడ కింద మీకు లింక్స్ ఇస్తాను.
ఓకే.
ఆన్లైన్ Amazon, ఇండియా మార్ట్ రకరకాల సైట్లలో మనది VC-100 available ఉందన్న. ఓకేనా?
ఓకే.
మీరు లేకుంటే మీరు డైరెక్ట్ మా కంపెనీకి కాల్ చేసి కూడా మీకు అవైలబుల్ చేసుకోవచ్చు.